హాయ్ ఫ్రెండ్స్, సముద్రంలో మేము వేట చేసే వలలు వేరే చోట తయారు చేస్తూ మాకు ఇస్తూ ఉంటారు. మేము వేట చేసే వలలు అయితే మాత్రం ఎక్కడ తయారు చేస్తున్నారు ఏంటని నేనైతే ఈ విషయం మీద ఒక వీడియో తీసి చూపిద్దామని చెప్పి మన సబ్స్క్రైబర్ కోసం నేనైతే వలలు తయారు చేసే ఆ పని దగ్గరికి అయితే నేనైతే వచ్చేసాను. నేను అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్న మేస్త్రిని అయితే కలిసి మీరు రోజుకి ఎన్ని వలలు తయారు చేస్తున్నారు అని చెప్పి నేను అడిగినప్పుడు రోజుకి వచ్చేసరికి రెండు లేదా మూడు వలలు అయితే మేము తయారు చేస్తాము అన్నారు. వీళ్ళు ఉండేది శ్రీకాకుళం ఏరియాలో ఉంటారంట. అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మీరు ఎందుకన్నా ఇంత కష్టపడుతున్నారు, ఆ ఏరియాలోనే మీరు వల పని ఉంటుంది కదా అని అంటే, మా ఏరియాలో పని దొరకే కదా మేము ఈ ఏరియాకి వచ్చి మేము పని చేసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడు నాకైతే చాలా బాధ అనిపించింది. కాకపోతే ఏంటంటే ఇక్కడైతే మాత్రము దాదాపు చాలామంది అయితే పనిచేస్తున్నారు. ఇంచుమించు ఇరవై మంది వరకు అయితే ఈ ఏరియాలో ఉన్నారు. ఇక్కడ ఒక్కొక్కరికి ఎనిమిది వందల నుండి తొమ్మిది వందల వరకు అయితే కూలి అయితే ఇస్తున్నారంట. ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి రాత్రి ఎనిమిది గంటల వరకు వీళ్ళు ఇక్కడ పని చేయవలసిందే. ఇక్కడైతే వాళ్ళు చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఎంత ఫాస్ట్గా చేస్తున్నారంటే ఆరుగురు వ్యక్తులు రోజుకి మూడు లేదా రెండు వలలు తయారింగ్ అంటే అది మామూలు విషయం కాదు. సముద్రంలో ఏ చేపకు ఆ చేప మరి దేనికి దానికి వలలు అయితే మాత్రం సపరేట్గా ఉండాల్సిందే. ఏ చేప పెట్టాలనుకున్నా దానికి సంబంధించిన వలలు అయితే మాత్రం తయారు చేసుకోవాలి. నేను వచ్చిన ఈ కంపెనీ అయితే మాత్రము చాలా పెద్ద కంపెనీ. వీళ్ళైతే మాత్రం ఎవరికి ఏ వల కావాలనుకున్నా సరే తయారు చేయడానికి అయితే మాత్రం వీళ్ళు రెడీగా ఉంటారు. ఇక్కడ పనిచేసే వాళ్ళు దాదాపు ఇరవై నుండి పాతిక మంది అయితే ఇక్కడ నాకు అయితే కనబడ్డారు. ప్రతి ఒక్కరికి కూడా రోజుకు వచ్చేసరికి వాళ్ళు ఇచ్చిన కూలీ కానీ ప్రతిదీ లెక్కేసుకుంటే మరి అక్కడ ఉన్న ఓనర్కి ఎంత మిగులుతుందో నాకైతే తెలియదు. కానీ ఇక్కడైతే మాత్రం పని అయితే చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.